ఒక ఊర్లో లక్ష్మమ్మ అనే అత్త ఉండేది. ఆమెకు కోడలు ఉన్నది. అమ్మాయి పేరు అనసూయ. అనసూయ మంచి మనసున్నది కాని అత్తకు మాత్రం కోడలంటే అసూయే ఎక్కువ. లక్ష్మమ్మ తోటలో ఒక కాకర తీగ వేసింది. ఆ తీగ ఎండకుండా నీరు పోసుకుని గడ్డి పెంచుకుని ఆ తీగ కాయలు పెద్దవి అయ్యేసరికి తనే తినాలని కోడలికి మాత్రం వాటిని చూపించకూడదు అని అనుకుంది. కాకరతీగ పచ్చగా పెరిగి పెద్ద పెద్ద కాకరకాయలు కాసింది. ఒకరోజు ఊరిలో పండుగ వచ్చింది. లక్ష్మమ్మ ఊరిలో బంధువుల దగ్గరకు వెళ్లాల్సి వచ్చింది. వెళ్లేముందు కాకరకాయలు, పిందెలు, పువ్వులు మొత్తం లెక్కవేసుకుని వెళ్ళింది. అత్త ఊరికి వెళ్ళిన తర్వాత అనసూయ ఆ కాకరకాయల్ని చూస్తుంటే నాలుక కరిగిపోయింది. ఏం చేస్తాం, కళ్ళు మూసుకుని ఎన్ని రోజులుంటాం అని కొంచెం కాయలు కోసుకుని వండుకుని తిన్నది. అత్త వచ్చిన తర్వాత లెక్కవేసి కోడలి చేసిన పని గమనించి అప్పుడే నిర్ణయించుకుంది. ఈ కోడలిని కాల్చి చంపాలి, లేకపోతే నా కాయలన్నీ తింటుంది అని దురభిప్రాయం పెట్టుకుంది. ఒకరాత్రి కోడలు బయట మంచం వేసుకుని నిద్రిస్తుండగా లక్ష్మమ్మ కొంతమందిని పిలిచి మంచంతో సహా ఊరిబయటకు తీసుకెళ్ళింది. చుట్టూ అడవి, చెట్లు. లక్ష్మమ్మ అయ్యో, కిరాసినాయిల్ మరిచిపోయిందని గుర్తొచ్చింది. ఇంటికి తిరిగ వెళ్ళిపోయింది. ఈలోగా అనసూయకు మెలకువ వచ్చింది. చుట్టూ చూసి విషయం గ్రహించింది. తెలివిగా మంచంమీద కొయ్యలు పెట్టి పైన తన దుప్పటి కప్పేసింది. తాను కాస్త దూరంగా దాక్కుంది. లక్ష్మమ్మ తిరిగవచ్చి మంచమీద కిరాసినాయిల్ పోసి నిప్పు పెట్టింది. మంచమీద మంటలు ఎగసిపడ్డాయి. దుప్పటిలో కొయ్యలు ఉండుట వలన అవి చిటపట అంటున్నవి. లక్ష్మమ్మ ఆనందంగా ఇంటికెళ్తూ కాకరకాయల తిన్న కోడలు చిటపట అంటూ ఇంటికి వెళ్ళిపోయి సంతోషపడింది. కొన్ని రోజుల తర్వాత అనసూయ ఇంటికి వచ్చింది. ముఖం వెలుగుతో నిండి ఉంది, స్వర్గవాసులాగా. అత్తయ్యా, నేను స్వర్గం వెళ్ళిపోయాను. మామ అక్కడ ఉన్నారు. చాలా సుఖంగా ఉన్నారు. నిన్ను కూడా రమ్మని చెప్పారు అని అమాయకంగా చెప్పింది. అత్త మతిమరుపుగా నమ్మేసింది. నిజమేనా అని ఆనందపడి కోడలితోపాటు బయటకు వెళ్లి తానే తనను కాల్చుకుంది. ఇకపైన అనసూయ తన జీవితం సంతోషంగా గడిపింది. కాకరకాయల తీగ కూడా పెరిగింది. కాని ఈసారి అందరికీ సరిపడేలా కాయలు పంచింది.